పీచు ఊడిపోయింది, ఎలా పగిలిందేంటి? ఎన్నో అనుమానాలతో కొబ్బరికాయను కొడుతుంటాం కదా. ఇంట్లో పూజ మొత్తం పూర్తి కొబ్బరికాయ కొట్టి దేవుడికి అర్పించడం అనేది ఎప్పటి నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ఈరోజు కొబ్బరికాయ గురించి తెలుసుకుందాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇది. కొబ్బరికాయ ఎలా కొట్టాలో మనం చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కొందరైతే భయపెడుతుంటారు కూడా. పీచు ఉంచి కొట్టాలి, తీసి కొట్టాలా అన్న విషయం, అలాగే పగిలితే కీడని మంచి లేదా అని చెప్తుంటారు. ఇంకా ఇలా నమ్మకాలు చాలా ఉన్నాయి కాబట్టి దాని యొక్క డౌట్ గురించి తెలుసుకుందాం మనం. అయితే కొంతమంది కొబ్బరికాయ కుట్టాక పువ్వు వస్తుంది, ఇలా వస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారికి కొబ్బరికాయ లోపల పువ్వు వస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతుంటారు. అయితే నిలువుగా పగిలితే కీడని, సమంగా పగిలితే మంచి అని కూడా అంటుంటారు. ఇలాంటి నమ్మకాలు చాలానే ఉన్నాయి. కొన్నిసార్లు లోపల కూడా కుళ్ళిపోయి ఉంటుంది. ఇలా కుళ్ళిపోతే కీడని నమ్ముతారు కాబట్టి ఆందోళన చెందకండి. అయితే మన మనసులో ఉన్న కీడు చెడు ఆలోచనలు వెళ్ళిపోయి అని సానుకూల దృక్పథంతో భావించాలి కాబట్టి అని పెద్దలు చెప్తూ ఉంటుంటారు. ఇంకా మన ధర్మశాస్త్రంలో కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఖచ్చితంగా పీచు ఉంచి కొట్టాలి, పీచు తీసేసి కొట్టడం మంచిది కాదని ధర్మశాస్త్రం చెప్తుంది. అయితే కొబ్బరికాయ కొట్టాక మాత్రం పీచు తీయాలి చెప్తారు. దీని వెనుకున్న ఒక పెద్ద కారణం కూడా ఉందండి. పీచు తీయగానే మనకి మూడు కళ్ళు కనబడతాయి. ఆ మూడు కళ్ళు పరమేశ్వరుని నేత్రాలని నమ్మకం. కొబ్బరికాయ కొట్టాక పీచు తీసి ఆ మూడు కళ్ళని చూడడం ద్వారా మంచి జరుగుతుందని భావిస్తారు.